Yanam ప్రజా పన్నుల శాఖ ఎగ్జిక్యూటివ్ ఇంజనీర్ are Chandrasekaran కార్యాలయంలోని ఈ టెండర్ కంప్యూటర్ ఆపరేటర్ బండారు శ్రీనివాస్ దరియాల తిప్ప మంచినీటి సరఫరా విభాగంలో పనిచేసే సబ్బతి తాతారావుల ఉద్యోగ విరమణ సందర్భంగా వారికి సన్మాన కార్యక్రమాన్ని శాఖ కార్యాలయ ప్రాంగణంలో సిబ్బంది ఏర్పాటు చేశారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా పరిపాలనాధికారి మునిస్వామి, మున్సిపల్ కమిషనర్ అఖిల్ హాజరయ్యారు. ఎగ్జిక్యూటివ్ ఇంజనీర్ చంద్రశేఖరన్తో తమకు ఉన్న అనుబంధాన్ని నూతన executive engineer Kala Nagaraju, junior engineer Jyothiraju, retired executive engineer Pampana భాస్కరరావులు గుర్తు చేసుకున్నారు. ఈ సందర్భంగా మునిస్వామి మాట్లాడారు. చంద్రశేఖరన్ సేవలు అభినందనీయమని, పలు అభివృద్ధి పనులకు త్వరితన నిర్ణయాలు తీసుకున్నారని కొనియాడారు. ఈ కార్యక్రమంలో పాల్గొనలేకపోయిన Puducherry ఢిల్లీ ప్రత్యేక ప్రతినిధి Mallidi Krishna Rao గొంతును అనుకరణ చేస్తూ సహ ఉద్యోగి మాటలు అందరినీ ఆకట్టుకున్నాయి. అనంతరం ఉద్యోగ విరమణ చేస్తున్న ముగ్గురిని ప్రజా పనుల శాఖ సిబ్బంది తరపున ముఖ్య అతిథులు, కాంట్రాక్టర్లు, తోటి సిబ్బంది దుశాలువాతో ఘనంగా సత్కరించారు.
Administrator are Muniswamy గారు అండ్ కమిషనర్ అఖిల్ గారు IAS and our executive కాబోయే executive engineer, present AE 1, AE 2, AE planning Mister Nagaraju గారు. ఆల్రౌండరా? ఓకే.
స్టాఫ్ రిటైర్మెంట్ ఫంక్షన్కి వచ్చినటువంటి వేదికను అలంకరించినటువంటి.
నేను ఇంతమంది ఎగ్జిక్యూటివ్ ఇంజనీర్లు చూశాను, కానీ ఇటువంటి వి గారిని ఎప్పుడు చూడలేదు. ఆయన ఒక మల్లాడి చెప్పినా, ఒక ఎమ్మెల్యే చెప్పినా, ఇప్పుడున్న ఎమ్మెల్యే చెప్పినా, ఒకవేళ నేను చెప్పినా ఆయన ఇంటూ వినేవారు, కానీ మళ్ళీ ఆయన ఒకసారి ఆలోచించి చేసేవారు. నేను 2-3 సార్లు కూడా ఆఫీస్ కూడా వచ్చాను, నా మాట వింటలేదని ఆఫీస్ కూడా వచ్చి కలిసాను. కానీ చాలా నిజాయితీ అయిన ఆఫీసరు, చాలా మంచి వ్యక్తి. ఈయనకి నాకున్న పనులకి కొంత స్పీడ్ తక్కువగానే ఉండేది. నేను కూడా ఈయన వెళ్ళిపోతే బాగుండు, ఆఫీసర్ ఎవడో వస్తాడు, మనకి పనులు ఫాస్ట్ అవుతే అని కూడా అనుకుంటూ ఉండేవాడిని. కానీ రిటైర్మెంట్ దగ్గరగా ఉండేది. మీరు రిటైర్మెంట్ ఇక్కడే చేస్తాం, మీకు పాండిచేరిలో కూడా ఇంత రిటైర్మెంట్లు ఎక్కడ అందంగా జరగవు. మా Yanam నియోజకవర్గంలోనే రిటైర్మెంట్ ఇంత అందంగా జరుగుతుంది కాబట్టి మేము ఇంకా అందంగా చేసి పంపుతాం అనే ఉద్దేశంతో మేము రిటైర్మెంట్ ఇక్కడే చేసుకునేలా కూడా నేను అనుకుని మిమ్మల్ని మార్చడానికి కూడా నేను ప్రయత్నం చేయలేదు. కూడా ముందు ముందు ఆయు ఆరోగ్యాలతోటి ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మీకు ఇష్టాలు మీ దగ్గర సెలవు తీసుకుంటున్నాను. Thank you.
Thank you, thank you very much.
Retirement అనేది ఎమోషనల్ రిటైర్ అయ్యే వాళ్ళకి big congratulations to all of you sir. But కొంతమంది హ్యాపీగా ఫీల్ అవుతారు ఏంటంటే ఇక్కడ ముగ్గురు జెంటిల్మెన్లు ఉన్నారు కాబట్టి వీళ్ళ ఆవిడలు ఎవరైతే ఉన్నారో వాళ్ళు హ్యాపీగా ఫీల్ అవుతారు. ఎందుకంటే ఇక్కడ ఉన్న ప్రతి ఒక్కరికి ఒక భార్య ఇంట్లో ఉంటే ఈ జాబ్ అనేది రెండో భార్య. ఫస్ట్ భార్యను పట్టించుకుంటారో లేదో తెలియదు కానీ జ్వరం వచ్చినా, దగ్గు వచ్చినా, వరద వచ్చినా సెకండ్ భార్యను అయితే పట్టించుకోకుండా ఉండలేవు. So sir, finally you are free from the second wife, that is your job. Now you can Original wife. Sir, మీరు కూడా మాట్లాడుతూ చెప్పారు, ఏది వచ్చినా సరే వీళ్ళు మా గురించి కష్టపడ్డారు వాటర్ సప్లై కోసమని. అదంత ఈజీ కాదు, ఎందుకంటే మనోళ్ళని కాపాడుకోవద్దని ప్రజలందరినీ కూడా మనోళ్ళు అనుకొని వర్క్ చేస్తున్నారు. ఇక్కడ చాలా మంది కూడా వాళ్ళు బయట వాళ్ళు చాలా అంటున్నారు, బట్ ఎంత కష్టపడుతున్నామో మనకు తెలుసు. సో ఇన్ని రోజులు ఇంత కష్టపడ్డారు, ఎప్పుడైనా సరే సరే ఆరోగ్యంగా నవ్వుతూ ఉండండి. ఎప్పుడైనా మీరు బీచ్కి వెళ్ళాలంటే బీచ్కి వెళ్ళిపోండి, పార్టీకి వెళ్ళాలంటే పార్టీకి వెళ్ళిపోండి. Have fun and have great time sir. All the best.
Thank you sir.
Outgoing Executive Engineer, PWD Yanam, respected Yanam Municipal Commissioner, respected contractor is here, and respected staff members of PWD. Simultaneously, Mr. Srinivas Rao and Mr. Tatarao also, they have finished their tasks, government tasks, and as our municipal commissioner said, they have to start the second innings in home. So, I very much appreciate our executive engineer for the last 1.5 years, he in Yanam doing some wonderful work that is very much carefully. They execute all the work in a careful manner and a cautious manner. They never take any urgent and hasty decisions.
Our executive engineer by the ARA, our regional administrator, garlanding. Now I
Both are sir, sir, 1 minute, sir, please.
for our executive engineer by the Nagaraj, would be executive engineer. And shawl by all gift. Please open it. Please open it.